Hello everyone, welcome back to our channel. ఈ GST న్యూస్ నా చెవిలో పడిన దగ్గర నుంచి ఎప్పుడు తగ్గుతదా? ఎప్పుడు తగ్గుతదా? అని వెయిట్ చేశా. ఆ రోజైతే నిజంగా ఇప్పుడు రానే వచ్చేసింది. September twenty two twenty two అని నా చెవిలో అంటే నిద్రపోయిన తర్వాత కూడా నాకు అదే గుర్తొస్తుంది. ఏమన్నా సరుకులు అయిపోయినా కూడా నేను సెప్టెంబర్ ట్వంటీ టూ తర్వాత తీసుకుంటా అనే ఆలోచనతోనే ఉండిపోయా అనమాట. ఇంకా ఆ రోజు కోసం వెయిట్ చేసేసరికి అదైతే వచ్చింది. ఇంకా నేను డైరెక్ట్‌గా ట్వంటీ టూ ఈవినింగే నేను ఆహ్, డీమార్ట్‌కయితే వెళ్ళిపోయాననమాట. సో, నాకు అన్ని చోట్ల నాకు GST అయితే చాలా వరకు ఎంతలో కొంత తగ్గిందనే అనిపించింది. సోప్స్, ఆయిల్, ఫేస్ వాషెస్, పప్పులు, ఉప్పులు అన్నీ కూడా తగ్గాయి. కాకపోతే నాకు ఆహ్, ఈ వాషింగ్ లిక్విడ్స్ ప్లస్ మన కంఫర్ట్ లిక్విడ్ ఇంకా డ్రై ఫ్రూట్స్ దగ్గర ఎందుకో నాకు GST అంత తగ్గిందనే డిఫరెన్స్ అయితే కనిపించలేదు. ఎందుకంటే అమెజాన్‌లో మెగా సేల్ పెడతారు కదా! సో, అప్పుడు ఎంతైతే కాస్ట్ వస్తుంది, ఇప్పుడు కూడా నాకు అంతే వచ్చిందేమో అనిపించింది. మరి మీకు కూడా అలాగే అనిపిస్తే ఒకసారి చెక్ చేసుకోండి. నేనిప్పుడు చూపిస్తున్న ఈ ఈ ఐటెమ్స్ నేను ఏవేవైతే తీసుకున్నా ఇవన్నీ కూడా నాకు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడ్డాయన్నమాట. సో, అప్పుడు నాకు నార్మల్ టైంలో కూడా అంతే పడినాయి. మరి GST నాకు ఎక్కడ తగ్గిందో మరి నా నేను ఎందులో డిఫరెన్స్ అనేది నాకు అర్థం కాలేదు.
మీరు కూడా ఒకసారి GST తగ్గిన తర్వాత ఎంత కాస్ట్ పడుతుంది, సేమ్ మనం ఇంట్లో తీసుకున్న సరుకులు తగ్గక ముందు మీరు తీసుకున్నప్పుడు ఎంత పడింది అనేది ఒక్కసారి రేట్లు అనేవి కంపేర్ చేసుకోండి.
మీకు అలాగే ఉందా?
నా ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ సరుకుల వరకే నాకు three thousand seven hundred rupees పడింది. మరి నాకు ఎందుకో నాకు అంత సాటిస్ఫైడ్‌గా అయితే లేను నేను. GST తగ్గిందన్న ఉత్సాహం అయితే అనిపించలేదు. మీకు కూడా అలాగే అనిపిస్తే ఒక్కసారి చెక్ చేసుకోండి.
అలాగే మీకు ఈ వీడియో వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.